అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మన ఎంవీపీ పోలీస్ స్టేషన్ పరిధిలో సింహాద్రిపురంలో ఏప్రిల్ నెలలో జరిగినటువంటి ఇంటి కన్నపు నేరంలో దొంగతనం జరిగినటువంటి ఈ బంగారు వస్తువుల్ని ఆ, చక్రధర్ C I, M V P C I, crime C I Chakradhar Rao మరియు వారి సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించి సుమారుగా తొమ్మిది తులాల బంగారు ఆభరణాలు రికవరీ చేశారు. అందుకని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తేదీ పంతొమ్మిది నాలుగు ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు నాలుగు మధ్యలో ఈ ఫిర్యాదు ఇంట్లో బంగారు వస్తువులు పెట్టడం జరిగిందండి. అది ఇరవై నాలుగున ఫంక్షన్కి వెళ్దామని చెప్పేసి ఆ, ఫంక్షన్కి వెళ్దామని చూస్తే ఆ వస్తువులు కనిపించలేదు. దొంగతనం జరిగినట్టుగా నిర్ధారించి మన ఎంవీపీ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ ఆధారంగా crime number one ninety eight by twenty five క్రైమ్గా register చేసి దర్యాప్తు మొదలుపెట్టడం జరిగింది. ఎస్ఐ గారు అప్పలరాజు సిఐ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈ కేసు దర్యాప్తు కొనసాగింది. అలాగే చక్రధర్ దానికి క్లోజ్ సూపర్విజన్లో ఈ కేసును ఛేదించడం జరిగింది. తేదీ ఇరవై మూడు ఆరు ఇరవై ఐదో తారీఖున వీళ్ళకి వచ్చినటువంటి ఇన్పుట్ సమాచారం, రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ముద్దాయి అయినటువంటి కనకల భవాని అనే ఆవిడని పట్టుకోవడం జరిగింది. పట్టుకుని విచారించగా ఈ నేరాన్ని అంగీకరించడం జరిగింది. నేరం ఫిర్యాదు ఇంట్లో లేని సమయంలో దొంగతనం చేసినట్లు, ఆ వస్తువులు కూడా పలానా దగ్గర ఉన్నాయని చెప్తే దాని మీద ఆవిడతో పాటు ఇద్దరు ఇంక వేరే వాళ్ళు కూడా ఉన్నారు, ఇద్దరు జువెనైల్స్ ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పడానికి అవ్వదు, జువెనైల్స్ కాబట్టి చెప్పడానికి అవ్వదు. ఆవిడ తాలూకు కన్ఫెషన్ ఆధారంగా సదరు ముద్దాయి దగ్గర నుంచి తొమ్మిది తులాల బంగారం ఆభరణాలు ఇప్పుడు డిస్ప్లే చేశాం. ఇక్కడ తొమ్మిది తులాల బంగారం ఆభరణం రికవరీ చేయడం జరిగింది. వీటి మార్కెట్ విలువ మన ఎఫ్ఐఆర్ ప్రకారం అయితే రెండు లక్షల పాతిక వేలు ఉంటుంది. మార్కెట్ విలువ అంటే సుమారుగా మనకి తొమ్మిది లక్షల రూపాయలు ఉన్నటువంటి ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తారీఖు నెక్స్ట్ టూ డేస్ పోయిన తర్వాత సిపి గారు రిఫండ్ మేళా ఉంటుంది. ఆ రిఫండ్ మేళాలో ఫిర్యాదుని పిలిచి ఫిర్యాదు కూడా ఈ ప్రాపర్టీ అప్పగించే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం. ముద్దాయి మీద కూడా లీగల్గా లీగల్ యాక్షన్ తీసుకొని ఛార్జ్షీట్ ఫైల్ చేసే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కఠినంగా వాళ్ళు శిక్ష పడే విధంగా చేసేటందుకు అన్ని విధాల చర్యలు తీసుకుంటాం. Thank you very much.
Sir, ఒక నిమిషం సార్.
అందువల్ల మీరు వచ్చినందుకు మీ చేతిలో అది ఉంటే కొంచెం అది విజువల్ వస్తుంది సార్.
మీరు ఫోన్ చేసి ఏంటంటే
తీసానా?
ఏం చేస్తారంటే తన అవసరాల నిమిత్తం అక్కడ అమ్మేయడము, కరిగించడం చేస్తుంటారు.
అదే అదే కరెక్ట్ చేస్తారు.
ముద్దాయి కూడా లేడీ అయినందువల్ల ఈ చాలా బాగుంది కాబట్టి అలా ఇంటాక్ట్ ఉంచడం జరిగింది.
మమకారం.
నీకు ఎవరో నమ్మకం.
వస్తువు మీద మమకారం.
నిలిచాడు సార్.
అవును సార్.
సార్ దగ్గర
లాంగ్ అయిపోతుంది.
ఫోటో తీసుకుంటే పేపర్ ఉంటుంది.
ఆ?